నమస్కారం ప్రజలారా. ఈరోజు నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసిన వారికి ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే నా వీడియోలను ప్రతిరోజు చూసేవారికి కూడా ధన్యవాదాలు. అట్లాగే ఈరోజు పేపర్లో వచ్చిన వార్తలను ముఖ్యంగా చూసుకుంటే ఒక్కొక్కటి మాట్లాడుకున్నాం. విజయసాయిరెడ్డి గారు వైఎస్ షర్మిల గారిని కలిశారు. ఎందుకు కలిశారు, ఏమి వాళ్ళ మధ్య ఏమి నడిచినది, ఏం మాట్లాడుకున్నారు విషయాలు తెలుసుకునే ముందు నా ఛానల్ను కొత్తగా చూసేవాళ్ళు దయవుంచి సబ్స్క్రైబ్ చేయండి, వీడియోను లైక్ చేయండి. ఏమి విషయం అంటే, షర్మిల గారుని విజయసాయిరెడ్డి గారు కలిసిన విషయం అందరికీ తెలిసిందే. విజయసాయిరెడ్డి గారు వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేసిన తర్వాత ఆయనకు జగనన్నకు అత్యంత సన్నిహితుడు విజయసాయిరెడ్డి గారు. ఎందుకు అత్యంత సన్నిహితుడు అంటే, ఆయన జగనన్న చేసిన ప్రతి ఒక్క మంచిలో కానీ చెడులో కానీ అన్నిటి దాంట్లో విజయసాయిరెడ్డి గారు నెంబర్ 2, పార్టీలో నెంబర్ 2, కేసుల్లో A2, అన్నిట్లో కూడా. అట్లాంటి విజయసాయిరెడ్డి గారు వాళ్ళిద్దరి మధ్య ఉండే ఎన్నో ఉంటాయి సమస్యలు, మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. ఈ విషయాలన్నీ వైఎస్ఆర్సీపీకి ఆస్తుల విషయంలో కూడా షర్మిల గారి పక్కన మాట్లాడకుండా జగనన్న పక్క మాట్లాడినాడు. ప్లస్ విజయమ్మను కూడా లెక్క చేయకుండా ఆస్తుల్లో పంపకాలలో కూడా జగనన్నకు సపోర్ట్ చేసినాడు మన విజయసాయిరెడ్డి గారు. అట్లాంటి విజయసాయిరెడ్డి గారు ఉన్నట్లుండి వైఎస్ షర్మిల గారిని కలిశారు. ఎందుకు కలిశాడు, ఏమి అని తెలిసిన సమాచారం ప్రకారం తెలుసుకుంటే, విజయసాయిరెడ్డి గారు లోటస్ పాండ్లోని వైఎస్ షర్మిలారెడ్డి గారి వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. 3 గంటల సేపు అక్కడే చర్చలు నడిచినాయి. భోజనం కూడా అక్కడే భోంచేశాడు. అతను, నన్ను క్షమించమ్మా, నేను తప్పు చేశాను, అది వాళ్ళు నాకు స్లిప్, వాళ్ళు చెప్పినట్టు నేను మాట్లాడానే తప్ప మీ మీద నాకేం కోపం లేదు అని షర్మిల గారిని రిక్వెస్ట్ చేశాడని, క్షమించమని అడిగారని, ఇంకొంతమంది కాళ్ళు కూడా పట్టుకున్నారని సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. ఏది నిజమా ఏది అబద్ధమా అనేది ఎవరికి తెలియదు. కానీ షర్మిల గారితో మాట్లాడడం నిజం, వాళ్ళ ఇంట్లో 3 గంటల సేపు ఉండి అక్కడ ఏం మాట్లాడుకున్నారో విషయం లేదు. జగనన్న సీక్రెట్లన్నీ షర్మిల గారికి చెప్పేసిందా, లేదు విజయసాయిరెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఏమైనా జాయిన్ అవుతాడా అనేది కూడా సమాచారం ఉంది. లేదు బీజేపీ వాళ్ళు ఏమన్నా షర్మిల గారితో మాట్లాడి బీజేపీలోకి రావాలని చూస్తున్నారా, అట్లా కొన్ని చర్చలు నడుస్తున్నాయి. ఏం నడిచినా విజయసాయిరెడ్డి గారు షర్మిల గారిని కలవడం వైసీపీలో గుబులు పుట్టిస్తుంది. ఏం సీక్రెట్లు చెప్తున్నాడు, ఏమేం చేశాడు అనేది మొత్తము వాళ్ళకు గుబులు పుట్టించే విషయము విజయసాయిరెడ్డి గారు లోటస్ పాండ్లో ఉన్న షర్మిలారెడ్డి గారిని కలవడం. ఎందుకంటే జగన్కు అత్యంత సన్నిహితుడు ఆయన. అన్నిట్లో కూడా జగనన్నకు అన్ని వ్యాపారాల్లో కానీ సూట్ కేస్ కంపెనీల్లో ఎలా పెట్టాలా, 10 రూపాయల చీరను 300 రూపాయలకి ఎట్లా పెంచాలా, ప్లస్ నీ వ్యాపారస్తుల్ని ఎలా పెట్టుబడులు పెట్టించుకోవాలా, అన్నిట్లో కూడా జగనన్నకు సపోర్ట్ చేసిన వ్యక్తి విజయసాయిరెడ్డి గారు. అందుకే ప్రతి ఒక్క కేసులో జగన్ ఉన్న ప్రతి ఒక్క కేసులో ఏటూగా ఉంటాడు చూడు విజయసాయిరెడ్డి గారు. అట్లాంటి విజయసాయిరెడ్డి గారు వైసీపీకి రాజీనామా చేసి నేను వ్యవసాయం చేసుకుంటాను ఇంకా అని అన్నాడు. వ్యవసాయం చేసుకుంటా అంటే మళ్ళీ రాజకీయ నాయకులను ఎందుకు కలవడం, షర్మిలా గారిని కలవడం, బీజేపీ వాళ్ళని కలవడం, వాళ్ళని కలవడం, వ్యవసాయం మళ్ళీ రాజకీయాల గురించి మాట్లాడడం, ఇవన్నీ చేస్తున్నాడు. ఇట్లాంటి విజయసాయిరెడ్డి గారు అవసరం తీరంగానే పై షర్మిలా గారి దగ్గరికి వెళ్ళాడు. షర్మిలా గారి దగ్గరికి పోయి ఏం చెప్పాడు? అమ్మ నేనేం తప్పు చేయలేదు, వాళ్ళు ఎట్లా చెప్తే అట్లా చేశాను, వివేకానంద రెడ్డి గారిది కూడా గొడ్డలిపోటు అని వాళ్ళు చెప్తే నేను విలేకరుల ముందు చెప్పాను, నాకు తర్వాత తెలిసిందే అది గొడ్డలిపోటు కాదు కత్తిపోటు అని, గుండెపోటు కాదు గొడ్డలిపోటు అని చెప్పాడు. ఫస్ట్ ఏమన్నాడు ఆయన? ఇది గుండెపోటుతో చనిపోయారని చెప్పారు. తర్వాత మొన్న ఏమంటున్నాడు, నాకు తెలియదు అది, అవినాష్ రెడ్డి వాళ్ళ ఫోన్ చేస్తే పక్కన ఆయన చెప్పి ఇది గుండెపోటు అని చెప్తే నేను మీడియా ముందు గుండెపోటు అని చెప్పాను, అదే తర్వాత తెలిసింది నాకు గొడ్డలిపోటు, గుండెపోటు కాదు గొడ్డలిపోటు అని షర్మిలా గారితో అన్ని వివరాలు చెప్పినట్టున్నాడు. అక్కడ ఏం నడిచినా మొత్తము విజయసాయిరెడ్డి గారికి తెలియంది ఏం లేదు. వివేకానంద హత్య కేసులో కూడా విజయసాయిరెడ్డి గారికి తెలుసు, జగనన్న చేసిన అక్రమాలలో కూడా విజయసాయిరెడ్డి గారికి తెలుసు. అట్లాంటి విజయసాయిరెడ్డి గారు ఉన్నట్టుండి షర్మిలా గారిని కలిసి క్షమాపణ చెప్పు, నన్ను క్షమించండి అమ్మా అని షర్మిలా గారిని కలవడం అంటే వాళ్ళ కుటుంబ విషయాలు మాట్లాడుకున్నారు, వాళ్ళ విషయాలు కొన్ని మాట్లాడుకున్నారు, రాజకీయ పరంగా మాట్లాడుకున్నారు, ఆ మధ్యలో ఇంకా జగనన్న గురించి మాట్లాడుకున్నారు. ఆ రోజు వాళ్ళు చెప్పిందే మీ మీద నేను అట్లా మాట్లాడాను, షర్మిలా గారు కానీ విజయమ్మ గారు నాకు మీ మీద ఏం కోపం లేదు, వాళ్ళు వైసీపీ వాళ్ళు ఇట్లా చెప్పమంటే అట్లా మాట్లాడాను తప్ప నాకేం పద్ధతి నాకేం తెలియదు అని షర్మిలా గారితో విజయసాయిరెడ్డి అన్నాడు. తర్వాత నన్ను క్షమించమని కూడా షర్మిలా గారిని అడిగారు. ఇవన్నీ మన విజయసాయి రెడ్డి గారు ఎలాంటి వాళ్ళు అంటే అవసరం ఉంటే ఆడికైనా వెళ్తారు, అవసరం లేదంటే నువ్వెవరు అంటారు. అట్లా ఇప్పుడు బీజేపీలతో అన్ని పనులు చేయించుకుంటున్నాడు. బీజేపీ వాళ్ళతో టచ్లో ఉన్నాడు, వైఎస్ షర్మిల గారితో టచ్లో ఉన్నారు, అట్లా కాంగ్రెస్ వాళ్ళతో టచ్లో ఉన్నారు. విజయసాయి రెడ్డి అందరితో టచ్లో ఉండి జగనన్న దగ్గర అవసరం తీరిన తర్వాత ఇప్పుడు వేరే వాళ్ళ దిక్కు చూస్తున్నాడు. కాబట్టి షర్మిల గారి దగ్గర మొత్తము జగనన్న విషయాలన్నీ షర్మిల గారి దగ్గర చెప్పినట్టు తెలుస్తుంది. 3 గంటల సేపు వాళ్ళ ఇంట్లో లోటస్ పాండ్లో కూర్చొని మాట్లాడుకోవడం అంటే జగనన్నకు ప్రతి ఒక్కటి వివేకానంద రెడ్డి హత్య కేసు గురించి కానీ, ఆస్తు పంపకాల గురించి కానీ అన్నీ విజయసాయి రెడ్డి గారు వైఎస్ షర్మిల గారితో చెప్పినట్టు తెలుస్తుంది. కాబట్టి విజయసాయి రెడ్డి గారు షర్మిల గారిని కలిసి ఇంకా కొన్ని కొన్ని విషయాలు కూడా చెప్పారంటూ ఉంటారు. కేసుల గురించి, అది గురించి, ఇది గురించి అన్ని విషయాలు షర్మిల గారితో మాట్లాడి నన్ను క్షమించమని కూడా అడిగాడంట. నేను వైసీపీ వాళ్ళు చెప్తేనే పనిచేశాను, నేను మీ మీద నాకేం కోపం లేదు అని విజయసాయి రెడ్డి గారు ఆడ చెప్పినట్టు మనకు తెలుస్తుంది. కాబట్టి విజయసాయి రెడ్డి గారు అవసరం తీరంగానే బీజేపీ వాళ్ళతో పక్క టచ్లో ఉండి జగనన్న దగ్గర బాగా అంతా సంపాదించుకొని అవసరం తీరంగానే వదిలేసి ఇంకో తాటికి వెళ్ళిపోయారు. ఇట్లాంటి వ్యాపారస్తులు, ఇట్లాంటి క్రిమినల్ మైండ్లు ఉండే విజయసాయి రెడ్డి గారిని నమ్మితే ఎవరికైనా ఎప్పటికైనా ఇబ్బంది. కాబట్టి షర్మిల గారు కూడా సామాన్యంగా నమ్మరు విజయసాయి రెడ్డి గారిని. వాళ్ళు ఎన్ని చెప్పినా కూడా ఆయన కూడా జాగ్రత్త పడే రకమే. ఇదేనండి విజయసాయి రెడ్డి గారు వైఎస్ షర్మిల గారిని కలిసి క్షమాపణలు కోరడం, ఇంకా వీళ్ళ కుటుంబ విషయాలు, ఆస్తుల విషయాలు మాట్లాడుకోవడం జరిగింది. ఇది టాపిక్ అండి. నా వీడియోని లైక్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.